ఓం శ్రీమాత్రే నమః. శ్రీ దేవి భాగవతములో నిన్న మధుకైటభులను విష్ణువు అమ్మవారి కృపతో ఎలా చంపారో తెలుసుకున్నాము. ఈరోజు ఋషుల సందేహము మరియు వ్యాసుడు పుత్రార్థి అయి శివుని గూర్చి తపమొనర్చుట, ఈ విషయాలను గురించి తెలుసుకుందాం. ముకుందుడు నిద్ర నుండి మేల్కొనిన విధమును విని ఋషులిట్లు సూతుణ్ణి ప్రశ్నించిరి. ఓ మహానుభావ, మాకొక మహా సందేహము కలిగినది. అది ఏమనగా, పండితులు వేదశాస్త్ర పురాణముల ద్వారా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ముగ్గురును సనాతన దేవతలని నిశ్చయించి చెప్పుచున్నారు. ఆ ముగ్గురి కంటే పరదైవము వేరొకటి లేదని వారి నిర్ణయము. బ్రహ్మ సృష్టికర్తయని, రక్షకుడు నారాయణుడని, శివుడు సంహారకుడని వినుచున్నాము. వారి మువ్వురిలో మాధవుడు శ్రేష్ఠుడు, విష్ణుమూర్తితో సమానుడు వేరొకడు లేడు. అతడు యోగమాయచే నిద్రకు వసుడగుట ఎట్లు సంభవించును? అతని విజ్ఞానమేమైనది? ఇది మాకు కలిగిన సందేహము. విష్ణువును జయించిన ఆ శక్తి ఎవరు? దేని నుండి పుట్టినది? పరమాత్మయగు వాసుదేవుడు కూడా నిద్రకు పరాధీనుడగుట ఎట్లు సంభవము? ఇది ఆశ్చర్యకరమైన సందేహము. మహాబుద్ధిశాలినగు సూత మహర్షి, మా ఈ సంశయమును తొలగింపవలసినదిగా వ్యాస శిష్యుడవగు నిన్ను ప్రార్థించుచున్నాను అని ప్రశ్నించారు. అయితే ఋషులు సూత మహర్షినిట్లు ప్రశ్నించిరి. సూత మహర్షి, వ్యాసుడు దేవి భాగవతమును రచించి కుమారుడైన శుకునకు ఉపదేశించనని చెప్పితిరి. వ్యాసునకు శుకమహర్షి పుత్రుడుగా జన్మించిన వృత్తాంతమును వినగోరుచున్నామని అడుగగా సూతుడు ఇట్లు చెప్పదొడిగెను. పుత్రార్థి అయిన వ్యాసుడు నారదుని నుండి వాగ్బీజ మంత్రమును ఉపదేశము పొంది నిరాహారి అయి 100 ఏండ్లు తపమునర్చెను. అతని తపోగ్నికి దేవేంద్రుడు గడగడలాడెను. రుద్రుడాతన్ని చూచి నీవేల భయపడుచుంటివని అడిగెను. దేవేంద్రుడు వ్యాసుడేమి కోరి తపస్సు చేయుచున్నాడో తెలియక భయపడుచుంటిని. అతని కోరిక తెలిసినచో నాకు వచింపుడని రుద్రుడు అడుగగా ఆతడు నన్ను గూర్చి పుత్ర సంతతి కొరకు వ్యాసుడు తపస్సు చేయుచున్నాడు. అతనికిప్పుడు పుత్రుడు కలుగునట్లు వరమిచ్చెదనని పలికి వ్యాసుణ్ణి సమీపించి, వ్యాసమా ని లెమ్ము, వ్యాసముని లెమ్ము, నీకు జ్ఞానియు తేజోనిధియగు పుత్రుడు జన్మించుగాక అని పలుకగా వ్యాసుడు శివునకు నమస్కరించి తన ఆశ్రయమునకు వెళ్ళెను. అప్పుడు స్త్రీ సంబంధం లేని నాకు పుత్రుడెట్లు కలుగునని చింతించుచుండగా ఘృతాచి యమదేవకాంత ఆకాశములో కనపడెను. ఆమెను చూచి కామము పెల్లుబుకగా నేనేమి నేను ఈమె యందు ఆసక్తి చూపినచో పూర్వము పురూరవుడు ఊర్వశిని కామించి చివర కామిచే తిరస్కరించబడెను, అట్లే అగునునేమో అని తలచినని చెప్పగా ఋషువులు పురూరుడవురెవరు, ఊర్వశి ఎవరు, అతడెట్లు కష్టాల పాలయ్యను, ఆ కథ మాకు వినిపింపుమని సూతుణ్ణి కోరిరి. అప్పుడు సూతుడు ఇట్లనెను. బుధుని జన్మ వృత్తాంతము. బృహస్పతి దేవతలకు గురువు. అతని భార్య తార. ఆమె మంచి సౌందర్యవతి, పడుచుతనముందున్నది. ఆమె యజ్ఞము చేయుచున్న చంద్రుని ఇంటికి వెళ్ళి అతని కంటబడెను. ఆమెను చూడగనే చంద్రుడు కామాతురుడయ్యెను. ఆమెయు అతన్ని కాంచకీమ పీడితమయ్యెను. వారిరువురును యథేచ్ఛగా క్రీడించుచు ఎన్నియో దినములు గడిపిరి. ఈ విషయము తెలిసి బృహస్పతి తారను తీసుకొని రమ్మని తన శిష్యుణ్ణి పంపెను. చంద్రునకు వశరాలైన ఆమె రాలేదు. ఎన్ని మార్లు శిష్యులను పంపినను ఆమె రాకపోవుటచే తానే చంద్రుని ఇంటికి వెళ్ళి ఆతన్ని నిందించి ఇప్పుడైనా నా భార్యను పంపుమనగా చంద్రుడు బ్రాహ్మణుడు కోపముచే పూజింపరాని వాడగును. ఆమె కామసుఖార్తిని, కొన్నాళ్ళిచ్చటనేయుండి మీ ఇంటికి రాగలదు అని పలుకగా అచటనే నిలిచి కోపము మితిమీరగా నిన్ను శపించి భస్మము చేయుదునని బృహస్పతి మండిపడెను. అంతట చంద్రుడీమె నాకు తగినది గాని నీకు తగినది కాదు, నేనీమెను విడువను, నీ చేతనైన పని చేసుకొమ్మని పలుకగా బృహస్పతి దుఃఖించి వేగమే ఇంద్రుని వద్దకేగెను. అతడు అర్ఘ్యపాద్యాదులతో పూజించెను. దీనుడనగానున్న గురువును చూచి ఇంద్రుడు, మహాభాగా, నీవు శోకార్తుడవైతివి ఎందులకు? ఈ చింత ఏమి? నీవు నా గురువు, లోకపాలకులు, దేవసైన్యము నీ అధీనము. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నీకు సాయమునర్చెదరు. మీ కష్టమును వేగమే వెల్లడింపుడని అడుగగా సురుగురు ఇట్లు అనెను. నా భార్య అయిన తారను చంద్రుడు వశపరుచుకొని మరలా నాకిచ్చుటలేదు. నీవే నాకు దిక్కు. నేను మిక్కిలి కష్టపడుచున్నాను. నాకీ విషయమున సాయము ఒనర్చుము అని అడుగను. అప్పుడు ఇట్లు ఇంద్రుడు, ధర్మజ్ఞ మహామతి, నీవింకా దుఃఖింపకము. నేను నీ దాసుడను, నీ కాంతను తెప్పించి ఇచ్చెదను. ఇప్పుడే దూతను పంపెదను. అతడు నీ భార్య నీయనిచో సైన్యముతో ఆతనిపై యుద్ధమునకు వెడలెదను అని ఇట్లు సురాచార్యుణ్ణి ఓదార్చి చంద్రుని వద్దకు దూతను పంపెను. దూత మాటలు విని చంద్రుడు, ఈమెకు నాయందే అనురాగమున్నది, ఇట్లి దానిని విడిచిపెట్టుట న్యాయము కాదు. నీవు పురంధరునితో నేను తారను విడువను, నీకు చేతనైన పని చేసుకొమ్మని చెప్పెను అని పంపివైచెను.
అంత పురోహితుడు దూత మాటలు విని యుద్ధమునకు సిద్ధమయ్యెను. శుక్రాచార్యులు చంద్రునకు మంత్రశక్తితో సాయమునర్చుదనెను. శివుడు బృహస్పతి కండగా నిలిచెను. రాక్షసులు కూడా చంద్రునకు సహా యుద్ధమును పాల్గొనిరి. ఘోరమైన దేవదానవ సంగ్రామము చాలా సంవత్సరములు జరిగినది. అప్పుడు బ్రహ్మదేవుడు శుక్రుణ్ణి మందలించి చంద్రుని సమాధానపరిచి అప్పటికే గర్భవతి అయిన సురాచార్యుని భార్యను వానికప్పగించునట్లు చేసెను. అంతట బృహస్పతి తన భార్యను స్వీకరించి తన ఇంటికి వెళ్ళెను. దేవదానవులు తమ తమ నివాసములకు వెడలిపోయిరి. కొన్ని దినములకు తార కుమారుణ్ణి కనెను. అతడు చంద్రుణ్ణి పోలియుండెను. బృహస్పతి శిశువునకు జాతకర్మాదులను నిర్వర్తించెను. అంతట చంద్రుడు, నా కుమారునకు నీవు జాతకర్మాదు నేల చేసితివి దూతచే నడిగించెను. అప్పుడు బృహస్పతి నా కుమారుడే అని సమాధానమిచ్చెను. ఆ వివాదమును మాన్పుటకు పరమేష్టి మరలా వచ్చి రహస్యముగా తారనడిగి వాస్తవము తెలుసుకొని శిశువును చంద్రునకు అప్పగించెను. చంద్రుడు సంతోషంతో కుమారునెత్తుకొని ఆతనికి బుధుడని పేరు పెట్టి తన ఇంటికి చేరెను. బ్రహ్మ తన లోకమునకు చేరెను. ఇది బుధుని జన్మ వృత్తాంతము. ఓం శ్రీమాత్రే నమః.